కోవూరు మండలం టీఎన్సీ కళాశాల నందు ఉన్నతాధికారుల ఆదేశాలతో కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి సూచనల మేరకు కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మాదక ద్రవ్యాల నివారణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మాట్లాడుతూ డ్రగ్స్ మత్తులో చెడిపోయిన వారిని బాగు చేయడం కన్నా మిగతా వాళ్లను కాపాడుకోవడమే మన లక్ష్యమన్నారు. విద్యార్థులు అందరూ కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, ఏ ఒక్కరైనా ఈ మాదక ద్రవ్యాల అలవాటు పడితే మొదటి వారి కుటుంబం చెడిపోతుందని, ఈ చెడు అలవాటు పక్క విద్యార్థులు కూడా అంటుకుంటాయని, అందుకు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఎవరైతే ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడినట్టు తెలిస్తే మాకెందుకు అనుకోకుండా వెంటనే పోలీస్ శాఖకు గానీ కాలేజ్ యాజమాన్యానికి గానీ కంప్లైంట్ ఇచ్చి వెంటనే దాన్ని నివారించే ప్రయత్నం చేయాలన్నారు. విద్యార్థులందరూ కూడా ఏ చెడు వ్యసనాలు అలవాటు పడకుండా మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు ఉపయోగపడాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వాల కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ డ్రగ్స్ మహమ్మారి ఈ కాలేజీలోకి, ఈవెన్ స్కూళ్ళలో కూడా ప్రవేశించింది. ఈ bad to know this natural, కానీ తప్పదు, నిజాన్ని మనం అంగీకరించాలి. కాకపోతే మనకు ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలు, వీటి మీద పర్యవేక్షణ అనేది మనకు తక్కువగా ఉంటుంది కాబట్టి దానికి, ఎందుకంటే తెలుసు కదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళ వర్క్ వరకు వాళ్ళు చూసుకొని పోతారు, కానీ ప్రొయాక్టివ్గా మిగతా చూడటం అనేది చాలా తక్కువ చూస్తాం. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే basically middle class and below middle class పిల్లలే ఎక్కువ ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంటారు, అంతే కదా. డబ్బున్న పిల్లలంతా హైయర్ ఎడ్యుకేషన్ పోతారు. సరే, వాళ్ళకి లేదా అంటే వాళ్ళకు ఉంది, వాళ్ళకు ఇంకో రకమైనది ఉంది. సరే, లోయర్ వాళ్ళు, లోయర్ క్లాసెస్ అంటే lower middle class and below middle class వాళ్ళు ఎక్కువగా దీని యొక్క ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా ఎలా అంటే, ఒక్కడు చెడిపోయిన వ్యక్తి, ఒక్క పిల్లాడు, ఒక్కడు చెడిపోయిన వ్యక్తి, ఆ చెడ్డ కోతి వనమంతా చేర్చే అని ఒక సామెత ఉంటుంది. వాడు చెడిపోయినాడు మిగతా అందరినీ చెడగొడతాడు మెల్లమెల్లగా. ఎందుకంటే ఈ వయసులో అడిక్షన్ అవ్వడం ఈజీగా ఉంటుంది, ఏదైనా కొత్తది తొందరగా అడాప్ట్ చేసుకుంటారు. దీని పవర్ ఎక్కువ. ఒక్కసారి అడిక్ట్ అయితే తిరిగి మళ్ళీ బయటికి రావడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు, చాలా సీరియస్ విషయం. దానికి రిహాబిలిటేషన్స్కు కొన్ని నెలలు, సంవత్సరాలు కూడా పట్టవచ్చు. సో సోషల్గా, ఎకనామికల్గా, అన్ని విధాలుగా మనిషి నష్టపోవడానికి డ్రగ్ అనేది ముఖ్య కారణం అవుతుంది ఈ రోజుల్లో. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లాడు డ్రగ్ తీసుకున్నాడంటే ఆ కుటుంబం ఇంకా కోలుకోదు, నా కుటుంబం నాశనం. అతను తీసుకున్న తర్వాత ఇంట్లో ఎవరిని ప్రశాంతంగా ఉంచడు. ఈవెన్ అన్మ్యారీడ్ పిల్లాడు అనుకో, వాళ్ళ అమ్మను కొడుతుంటాడు, నాన్నను కొడుతుంటాడు, అక్క చెల్లెలతో బ్యాడ్గా బిహేవ్ చేస్తుంటాడు, అన్నదమ్ములతో బ్యాడ్గా బిహేవ్ చేస్తుంటాడు. సో కుటుంబం మొత్తం రోడ్డు మీద పడుతుంది. ఇలాంటి కేసులు రోజు ఒకటన్నా వస్తుంది మా దగ్గరికి. కేవలం వాళ్ళని బాగు చేయడం అనేది సామాన్య విషయం కాదు. మధ్యతరగతి ప్రజలు వాళ్ళని తీసుకెళ్ళి రిహాబిలిటేషన్ సెంటర్లలో పెట్టి వాళ్ళకు సపోర్ట్గా నిలబడి ఫైనాన్షియల్గా కొంచెం అసిస్టెన్స్ చేసి నెలల తరబడి ఉండి వాళ్ళని బాగు చేసుకుని తీసుకురావడం వీలవుతుందా? నార్మల్ కేసులు వీలవుతుందా? కానీ గవర్నమెంట్లో కొన్ని సెంటర్లు నడుపుతున్నాయి, డీ అడిక్షన్ సెంటర్స్ అని చెప్పేసి కొన్ని సెంటర్స్ నడుపుతున్నాయి. ఆ సెంటర్స్ అడ్రస్లు కావాలన్నా మేము ఇస్తాము. వాటి